అండి, welcome to Greatindianspice. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అదేంటంటే పప్పుల పొడి రైస్ అండి. ఇది నిజంగా చాలా బాగుంటుంది. పప్పుల పొడి రైస్ అంటే ఏదో సింపుల్గా ఏదో పొడేసి చేసేసింది కాదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ రెసిపీ అయితే. మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇది చిన్నపిల్లలు కూడా చాలా మంచిగా హ్యాపీగా తింటారు. టమ్మీ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది తినేటప్పుడు. సో కంపల్సరీ ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేయాలండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. మరి ఇక్కడైతే నేను steam rice nine hundred grams తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఒకవేళ నైట్ మిగిలిన రైస్తో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. లేదంటే అప్పటికప్పుడు మీరు రైస్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ముందుగా అయితే నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకుంటున్నాను. అవి కొంచెం చిటపట్లాడి వేగిన తర్వాత పెద్ద సైజ్ ఆనియన్ని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. సో అవేంటంటే అలా కట్ చేస్తే బాగుంటుంది టేస్ట్ తినడానికి కూడా. అలాగే ఇక్కడ ఆనియన్స్ ఏంటంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే ఇక్కడ నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. దాంతోపాటు అలాగే ఇక్కడ నేను రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి గరిటతో మిక్స్ చేయండి. అలాగే మెయిన్గా ఇక్కడ ఏంటంటే వన్ టేబుల్ స్పూన్ వరకు నేను గీ వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న రైస్కి నాకు వన్ టేబుల్ స్పూన్ గీ అయితే సరిపోయిందనమాట. సో మీరు మీరు తీసుకునే రైస్ని బట్టి క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. వన్స్ గీ వేసిన తర్వాత చక్కగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా ఆనియన్స్ ఏ విధంగా మగ్గాయో, సో ఆ విధంగా మగ్గితే సరిపోతుంది. అలాగే ఇక్కడ నేను స్టీమ్ రైస్ అయితే వేసేసుకుంటున్నాను. బాగా పొడి పొడిగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి, మెత్తగా అయితే ఉండకూడదు. కొంచెం రైస్ పొడి పొడిగా ఉండేలానే చూసుకోండి. సో అప్పుడే మనకి తినేటప్పుడు బాగుంటుంది. సో చూసారు కదా రైస్ ఎంత పొడి పొడిగా ఉందో, సో ఆ విధంగా. సో బాగా ఒకసారి రైస్ వేసిన తర్వాత మంచిగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే నేను వేరుశనగ కారం పొడి తీసుకుంటున్నానండి. వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను వేరుశనగ కారం పొడి. అలాగే ఇక్కడ నేను పుట్నాల పప్పు పొడి కూడా వేసుకుంటున్నాను. సో అది కూడా వన్ టేబుల్ స్పూనే వేసుకున్నానండి. సో వన్స్ రెండు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. సో అలాగే సాల్ట్ అనేది ఇక్కడ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఫైనల్గా అయితే ఇక్కడ నేను కొరియాండర్ని చాప్ చేసేసుకొని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. వన్స్ కొరియాండర్ కూడా వేసిన తర్వాత ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని బాగా గరిటతో మిక్స్ చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. సో చూసారు కదా అండి, సింపుల్గా అయిపోయింది కదా. చక్కగా దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సో ఇదైతే చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మిస్ చేయకుండా దీన్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. డైరెక్ట్గా కలుపుకొని తింటే ఎలా ఉంటుందో కానీ ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇదైతే నేను టేస్ట్ చేయలేదు, మా హస్బెండ్ టేస్ట్ చేశాడు, తనకైతే చాలా బాగా నచ్చిందంట. సో విడిగా కలుపుకొని తినడం కంటే ఇలా చేస్తే బాగుంది అని చెప్పాడు ఫీడ్బ్యాక్ అయితే. సో అందుకే నేనైతే మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను ఈ రెసిపీని. సో చూసారు కదా, మరి మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే
వీళ్ళు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీ లైక్ అనేది నిజంగా నాకు చాలా చాలా ఇంపార్టెంట్. మరొక రెసిపీతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.